కొత్తపేటలోని మహిళా మండలి భవనంలో నిర్వహిస్తున్న మెప్మా కార్యాలయాన్ని స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఆకస్మిక తనిఖీ చేశారు. నిర్వహణ లోపాలు, సిబ్బంది హాజరుపై అసంతృప్తి వ్యక్తం చేశారు. అటెండెన్స్ రిజిస్టర్లో గైర్హాజరు వేశారు. పట్టణంలోని వివిధ ప్రాంతాల్లో ఆకస్మిక తనిఖీలు చేపట్టిన స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ శుక్రవారం కొత్తపేటలోని మెప్మా పరిపాలనా భవనాన్ని సందర్శించారు. కార్యాలయం తెరిచే వరకు ఆ పరిసరాల్లో పారిశుద్ధ్యాన్ని పరిశీలించారు. అనంతరం కార్యాలయానికి చేరుకున్నారు. మంత్రి మరోసారి వచ్చే వరకు కూడా మెప్మా హాలు తెరవకపోవటం గమనించాల్సిన అంశం. ఆయనే దగ్గరుండి తాళాలు తీయించారు. సిబ్బంది పదకొండున్నర గంటల వరకు వస్తుండటాన్ని గమనించి రిజిస్టర్లో పదహారు మందికి గైర్హాజరు వేశారు. కార్యాలయం ఏర్పాటు చేసి నెలలు గడుస్తున్న మహిళలకు శిక్షణా తరగతులు నిర్వహించకపోవటంపై ప్రశ్నించారు. కుట్టు, ఎంబ్రాయిడింగ్పై శిక్షణ ఇచ్చే ఓ మహిళతో మంత్రి ఫోన్లో మాట్లాడి ఈ నెల ఇరవై ఐదున tenali రావాలని, ఆ రోజు ఐదు వందల మహిళలతో అవగాహన సమావేశం నిర్వహించనున్నట్లు ప్రకటించారు. డిసెంబర్ ఒకటి నుంచి నలభై ఐదు రోజుల పాటు tenaliలో కుట్టు, ఎంబ్రాయిడింగ్పై ఆమెతో శిక్షణ ఇప్పించనున్నట్లు ప్రకటించారు. ఏడాది పూర్తయ్యే నాటికి స్వయం సహాయక సంఘ సభ్యులకు వంద కోట్ల రుణం ఇప్పించే లక్ష్యాన్ని చేరుకోవాలని సూచించారు. నూతన గ్రూపులు కూడా ఏర్పాటు చేయాలన్నారు. మెప్మా సీఎంఎం విజయకుమారి, పలువురు కమ్యూనిటీ ఆఫీసర్లు, పలువురు మున్సిపల్ అధికారులు పాల్గొన్నారు.
అందుకని అడుగుతున్నా, ఎంతమంది మీరు ఫోన్ చేశారని అడుగుతున్నాను. ఎంతమంది చేశారు? సీఓ చేశారా? సీఓ ఎంతమంది చేసింది?
ఈసీఓ వస్తుంది, వివో అని
కూర్చుందాం, ఏం చేద్దాం, కానీ అందరూ రాని ఏం చేస్తాం? మీ కొబ్బరి బొండం ఎందుకు? మీ పేరు తెలీదా నాకు, లేకపోతే టెన్షనా? సంతకం పెట్టి ఎందుకు తీసుకొచ్చారు రిజిస్టర్? మిగతా లేదు. మున్సిపాలిటీలో ఉన్న మన మెప్మా విభాగం కొత్తగా, గతంలో మనకి ఎంతో ఆదర్శవంతంగా మన పట్టణంలో ఉన్న మహిళలందరూ కూడా ఒక అద్భుతమైన బిల్డింగ్ మనకి ఆ రోజు గిఫ్ట్గా ఇచ్చారు. మహిళలకు సంబంధించిన శిక్షణా కేంద్రాలు, కార్యాలయం కూడా ఇక్కడ మార్చుకుని ప్రత్యేకంగా ఏ విధంగా వాళ్ళు దూరదృష్టితోటి భావితరాలకు ఉపయోగపడే విధంగా మహిళల కోసం ప్రత్యేకమైన కార్యక్రమాలు వాళ్ళు కోరారో, ఆశించారో అదందరం కూడా మనం చూసాం. సో అది నిలబెట్టడానికి కోసం మేము చేస్తున్న అనేక కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు మెప్మా ఆఫీస్ సందర్శించి సమీక్షించడం జరిగింది.
నవంబర్ మాసంలో ఉన్నాం మనం. డిసెంబర్ ఒకటో తారీఖు కల్లా రెండు కొత్త ఆలోచనలతోటి పథకాలు తీసుకొద్దామని నిర్ణయించుకున్నాం. ఒకటేంటంటే సంధ్యారెడ్డి గారని చాలా చాలా పాపులర్ ఆమె, మహిళలకి కుట్టు మిషన్ ద్వారా శిక్షణా కేంద్రాలు ఏర్పాటు చేసి ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడే ఆమెకి చాలా అవార్డ్స్ వచ్చాయి. ఆమెతో కూడా ఇంతకుముందు నేను మాట్లాడాను. ఆమె అంగీకరించారు tenaliకి వచ్చి ఒక నలభై ఐదు రోజులు శిక్షణా కేంద్రం ఏర్పాటు చేసేటట్టు మన మహిళలకి. అనేక ప్రాంతాల్లో గతంలో నేను ఆమె కేంద్రాలను నేను విజిట్ చేశాను. ఆదిలాబాద్లోను, నిజామాబాద్లోను ఆ ప్రాంతాల్లో కూడా నేను చూశాను. కనీసం పదిహేను నుంచి ఇరవై వేల రూపాయలు ఆదాయం వచ్చేటట్టు మహిళలకి ఒక అద్భుతమైన ట్రైనింగ్ ఆమె ఇస్తారు. సో ఆమెని నవంబర్ ఇరవై ఐదో తారీఖున ఆహ్వానించాం. డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి ఒక యాభై మందికి ముందుగా ఒక శిక్షణ శిబిరం ఏర్పాటు చేసి నలభై ఐదు రోజుల పాటు కుట్టు మిషన్ పైన, హ్యాండ్ ఎంబ్రాయిడరీ పైన, కొత్తగా వచ్చే అనేక ఈ కొత్త ఫ్యాషన్ విషయాల్లో కూడా ఆమె ఆమె అనుభవాలతో ఆమె నేర్పిస్తారు. వీటి గురించి మన tenali మున్సిపాలిటీలో ఉన్న మన పొదుపు సంఘాల్లో ఉన్న మహిళలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవచ్చు. ఇప్పటివరకు మనకి రెండు వేల ఆరు వందల చిల్లర సుమారు మనకి మహిళా గ్రూపులు ఉన్నారు. వంద కోట్ల రూపాయల లింకేజ్ టార్గెట్గా గతంలో నేను మన సిబ్బందికి ఇచ్చాను. ఇప్పటివరకు దాదాపు యాభై రెండు యాభై నాలుగు కోట్ల వరకు చేరగలిగారు. ఇక మిగతాది కూడా జనవరి ముప్పై ఒకటో తారీఖు కల్లా వంద కోట్ల రూపాయల బ్యాంక్ లింకేజ్ పూర్తయ్యేటట్టు, అదేవిధంగా కనీసం ఒక యాభై అరవై కొత్త గ్రూపులు కూడా కొత్తగా మనకి జాయిన్ అయ్యే విధంగా చేయమని కోరాను. ఇదే కాకుండా నేను మన మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మంత్రి గారు నారాయణ గారితో నిన్న అవకాశం దొరికింది నాకు సమీక్షించడానికి. ఇతర ప్రాంతాల్లో అంటే ఇతర దేశాల్లో ఆయన పర్యటించి వచ్చారు కాబట్టి కొత్త ఆలోచనలతోటి మనం ఏమైనా చేస్తే బాగుంటుంది అనేది మేము ఇద్దరం నేను మాట్లాడుకున్నాం. అందులో భాగంగా నాకు అనిపించింది, ఇదివరకు మనం చేసే పొదుపు సంఘాలను ఉపయోగించుకుని మనం తడి చెత్త పొడి చెత్త సేకరణ ఏ విధంగా ఇంటింటికి మనం చేసేవాళ్ళము, అదొక ట్రయల్ విధానంలో అట్ the same time వాళ్ళకు కూడా ఆదాయం వచ్చేటట్టు, జీతం కోసమే కాదు ఆదాయం కూడా వచ్చేటట్టు మనం ఒక కొత్త ఆలోచనతోటి ఒక ప్రాజెక్ట్ తయారు చేయమని చెప్పడం జరిగింది. మనకున్న తొమ్మిది డివిజన్స్లో ఒక డివిజన్ ప్రత్యేకంగా మన మహిళలకు అప్పచెప్పి శానిటేషన్ ఏ విధంగా అక్కడ మెరుగ్గా మనం మార్చగలుగుతామో చూసి అది సక్సెస్ అయితే మొత్తం మున్సిపాలిటీలో ఉన్న నలభై వార్డులో కూడా ఆ విధంగా మార్పు తీసుకురావడం కోసం ఒక ప్రణాళిక సిద్ధం చేద్దామని ఇప్పుడే చెప్పడం జరిగింది. సో డిసెంబర్ ఒకటో తారీఖు కల్లా పూర్తి స్థాయిలో నియోజకవర్గానికి సంబంధించిన constituency vision action plan unit office కూడా ఓపెన్ అవుతుంది కాబట్టి తప్పకుండా అధికారులందరూ కూడా ఈ విధంగా రెగ్యులర్గా సమీక్షించుకుంటూ కొన్ని కొన్ని ప్రోగ్రామ్స్ ప్రభుత్వం నుంచి మనకు అవకాశాలు ఉన్నా కూడా సమాచారం అందించలేకపోతున్నాం. అదేవిధంగా ఎవరికైతే అటువంటి ఆసక్తి ఉందో వాళ్ళకు కూడా పాపం ఎక్కడికి వెళ్ళి మేము తెలుసుకోవాలి, ఏ విధంగా ఇటువంటి కార్యక్రమాలు చేయాలనేది పూర్తి స్థాయిలో సమాచారం అందడం లేదు. కాబట్టి కొత్త కమ్యూనికేషన్ వచ్చింది, టెక్నాలజీ వచ్చింది, వాట్సాప్లు వచ్చినాయి, యూట్యూబ్లు వచ్చినాయి. వీటన్నిటినీ కూడా ఒక ప్రణాళికబద్ధంగా ఒక మార్పు అనేది తప్పకుండా.